కామారెడ్డి జిల్లా జుక్కల్ ప్రభుత్వ ఆసుపత్రిని శనివారం బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి సందర్శించారు. అంతకుముందు బీసీ బాలికల హాస్టల్ని తనిఖీ చేశారు. అనంతరం ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చేరుకుని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏ విధంగా అందజేస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనంలో భాగంగా విద్యార్థులతో కలిసి బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి మధ్యాహ్న భోజనం చేశారు. ఆమె విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పోడు భూములకు పట్టాలిచ్చి పేద రైతులను ఆదుకోవాలని జుక్కల్ సిపిఎం నాయకులు సురేష్ కొండ, అజయ్ కలిసి బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ విషయాన్ని పై అధికారులకు తీసుకువెళ్లి చర్చిస్తామని హామీ ఇచ్చారు. ఆమె వెంట తహసీల్దార్ హిమబిందు, ఎంపీడీఓ శ్రీనివాస్, పీఆర్డీఈతో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
సరేనండి. నాకు ఎప్పటికల్లా రిపోర్ట్ ఇస్తారు మీరు?
ట్వంటీ సెవెన్.
సార్ ట్వంటీ సెవెంత్ వరకు వస్తే సార్ వచ్చేంత వరకు ఉంటారు.
మా ఏడీ గారు, ఏడీ గారు మేడం.
మీరు వేరే ఏం చే ఎప్పటికి ఇస్తారు నాకు? అది డేంజర్ సిచ్యువేషన్ అవుతుంది. ఆ? ఎప్పుడు చేపిస్తారు?
Two three days.
సరేనండి.